Khammam జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామ బీసీ కాలనీలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా తేజావత్ సామ్రాజ్యం నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నన్ను సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు మరియు డాక్టర్ విజయ్ కుమార్ గారు నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నుకోవడం చాలా సంతోషమని అన్నారు. అలాగే నన్ను గెలిపిస్తే సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని, డ్రైనేజీ, రేషన్ కార్డులు, సీసీ రోడ్లు, కోతుల బెడద, కుక్కల బెడద మరియు ఏ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానని, మీ అమూల్యమైన ఓటు హక్కును కత్తెర గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించగలరని కోరారు.
Welcome to star nine న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు మనం పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామం బీసీ కాలనీలో ఉన్నాము. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ బలపరిచిన తేజావత్ సామ్రాజ్యం గారు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని మాటలు చర్చించుకుందాం. నమస్తే.
పేరు తేజావత్ సామ్రాజ్యం అండి. నేను మట్టా దయానందం గారు, రాఘవ గారు, మేడం గారితో ఆశీస్సులతోటి నన్ను అభివృద్ధిగా నిలబెట్టారు. పెనుబల్లి మన్ పంచాయతీ ఆఫీస్ నేను పెనుబల్లికి గత ఇరవై సంవత్సరాల క్రితం వార్డు నెంబర్గా నిలబడ్డాను. మళ్ళీ నన్ను ఎన్నుకున్నారు. మళ్ళీ పెనుబల్లి మండలం వాళ్ళు, పెనుబల్లి పంచాయతీ ఆఫీస్ వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా నువ్వే రావాలి, నువ్వే కావాలి అని నన్ను కోరుకున్నారు. మట్టా దయానందం రాఘవ గారు మేడం గారికి ఎన్ని పనులు చేస్తున్నారో అలాగే నన్ను కూడా పెనుబల్లి మండలం వాళ్ళు ఎన్నుకున్నారు. అయితే వాళ్ళు ఆ మేడం గారు ఏం చేస్తున్నారో అలాగే నేను చేయాలని నేను చేయాలని నేను ముందుకొచ్చాను. నేను సర్పంచ్గా నిలబెట్టారు. నిలబెడితే నా నేను అన్ని పనులు చేపియాలని బయటకు వచ్చాను. అందుకని నన్ను కత్తెర గుర్తుగా తేజ సామ్రాజ్యంకి మెజార్టీతో గెలిపించాలి. నేను తర్వాత ఎవరికి ఏం కావాలో అన్ని పనులు కూడా చేపిస్తాను. మేడం గారు సాయంగా నేను అన్ని పనులు, ఆధార్ కార్డులని, కరెంటు బిల్లు అని, రేషన్ కార్డులు కార్డులని, మరి కరెంటు బిల్లు, అన్ని పనులు కూడా సీసీ రోడ్లని, డ్రైనేజీ అని అన్నీ చేపియాలని నేను ముందుకొచ్చాను. నాకు మెజార్టీతోటి కత్తెర గుర్తుకి ఓటు వేయాలి.